ముందుగా Jaya Sree గారికి చాలా బిజీగా దూర ప్రాంతం వెళ్ళే సందర్భం ఉంది కాబట్టి ముందుగా వారిని ఒక నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా సిజేటీవీ యాజమాన్యం, ముందు chandujanardhan గారు సోదరులు, వారికి మా అందరి తరఫున కృతజ్ఞతలు. ఎందుకంటే మాకు మమ్మల్ని గుర్తించి మాకు అందరికీ ఒక స్థానం కల్పించే ప్రక్రియలో మీరు తీసుకుంటున్న ఇనిషియేటివ్కి thank you. తర్వాత పెద్దలన్న అందరికీ, పెద్దలందరూ మంది అందరికీ కూడా, పెద్దలందరూ వచ్చిన దానికి మహిళా సోదరులందరూ, కుటుంబ సభ్యులు, సోదరులే సోదరి వాళ్ళందరికీ కూడా sankranti శుభాకాంక్షలు. sankranti అంటే తెలంగాణలో దాన్ని అంటే హిస్టరీ పక్కకు పెడితే మనకు గుర్తొచ్చేది అంటే ముగ్గులు, పతంగులు, గొబ్బెమ్మలు, చక్రాలు.
పతంగుల
ఈ నాలుగు అంశాలు చాలా అందరూ ఇక్కడ గ్రాండ్ గా sankranti సెలబ్రేషన్ చేయాలంటే ఫస్ట్ ఒక నెల రోజుల నుండి పతంగులే, పతంగులు నడుస్తుంటుంది. దాని తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ చక్రాలు పది రోజుల నుండి ఒకరింట్లో నుండి ఇంకొకరింట్లో వెళ్ళి అది చేతితో చేసేది ఆ పిండి వంటలు కాబట్టి ఇవాళ మా ఇంట్లో వేస్తే ఇంకో రోజు ఇంకొకరింట్లో చేసేసి చక్రాలు వండుకోవడం, అరిసెలు, దాంతో చక్రాలు అరిసెలు అనేది ఒక అంటే ఐడెంటిఫైడ్ ఫుడ్ సంక్రాంతికి. తర్వాత ఇంకా పండగ వచ్చేసరికి అంటే మన సంప్రదాయాన్ని మనం అందరం పాటించడంలో దాదాపు అటు ఇటుగా అందరం చేస్తున్నాం.
ఎవరు మాట్లాడుతున్నారు? ఇంటికన్నా
హిస్టరీని నిజంగా ముందుకు తీసుకెళ్లాలని అంటే ఆ మాలాంటి సీనియర్లను కూడా తడుపుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
డాక్యుమెంట్స్ ఇస్తారా? సరే.
ఆ సందర్భంలో అన్న సంక్రాంతికి కార్యక్రమం పెట్టి మనిషికో మాట చెప్పి ఆ హిస్టరీ కొంచెం పునరావృతం చేసుకోవడం అనేది చాలా సంతోషం.
అవును, సరే సరే, షూర్.
సో దానిలో ముఖ్యంగా నాకు తెలిసిన రెండు మూడు అంశాలలో sankranti అనేది ఒక సీజనల్ గా మనకు వరి కూతలు అవుతాయి. ఆ ముఖ్యంగా తెలంగాణలో బియ్యం అదంతా వస్తుంది కాబట్టి ఆ దాన్ని ఒక స్వీట్ రకంగా అన్ని రకంగా వండుకొని ఆ గొబ్బెమ్మలు ఎందుకు అని అంటే మనకు డెఫినెట్ గా దాన్ని అది ప్రాంగణంలో మనం అంతకుముందు అలుగు చల్లుకోవడం ఇవన్నీ బాగా ఉండేది కాబట్టి ఆ ఇన్ఫెక్షన్స్ రాకుండా క్రిములను ఇది చేయడానికి దానికి అవి మనకు చేస్తున్న సాయము. ఇప్పుడు గోమాతని తను ఎట్లా ఆ, గుర్తించుకోవడానికి, పూజించడానికి ఎందుకు చేస్తున్నాం అంటే వాటి ద్వారా వచ్చే లాభము మనం గౌరవిస్తూ అక్కడ మనము గొబ్బెమ్మను పూజించుకోవడం, అందులో దాంట్లో పూజ చేసినప్పుడు పసుపు కుంకుమలేసి పూజ చేసినప్పుడు ముఖ్యంగా గరిక పూసలని పెడతాము. అంటే ఈ గడ్డి కూడా ఎంత విలువ ఉంటుందని చూపించుకోవడానికి దానికి పూజ చేయడం, పసుపు కుంకుమ వేసేసి నవధాన్యాలు ఈ సీజన్ లో వస్తాయి కాబట్టి వేసేసి నవధాన్యాలు మనకు అవి ఆ, బయట చల్లుతాం. చల్లడంలో ఏంటంటే మనము అవి తినే పశు పక్షాలు ఏవైతే ఉంటాయో వాటికి మనము రెస్పెక్ట్ ఇచ్చి వాటికి ఫీడ్ చేస్తున్న రకంగా ఇవన్నీ అంటే ఒక్కొక్క దాని వెనకాల చాలా స్టోరీ ఉంది. సో ఆ స్టోరీని మనము పిల్లల దాకా తీసుకెళ్ళి నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్ళడం అన్నది నిజంగా మన బాధ్యతగా మనము ఇంకా ఇంకా డీటెయిల్ గా చెప్పడానికి మా ఆ, మేధో సంపత్తులు అన్ని రకాలుగా సేవలు చేస్తున్న నా సోదరి అందరూ ఉన్నారు, అందరూ మంచి ప్రయత్నం చేస్తారు. ఇది నేను sankranti అంటే ఎదురు చూస్తుంటాం మనం తప్పకుండా అందరం ఆ, సంతోషంగా అటు ఆంధ్రాలో కానివ్వండి, ఇక్కడ ఇక్కడ కానివ్వండి, మనం చాలా గొప్ప అంటే పెద్ద పండగగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ పండగని కంటిన్యూ చేస్తూ, సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తూ, దాని విలువల్ని కాపాడుకుంటూ అందరము సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ thank you.